అభివృద్ధి సంక్షేమం కోసం కమిటీలు ఏర్పడతాయి. సమిష్టి నిర్ణయాలతో అభివృద్ధికి బాటలు వేస్తాయి. అయితే గ్రామ అభివృద్ధి కమిటీ ఒక కుటుంబాన్ని సంఘ బహిష్కరణ చేసింది. nirmal జిల్లా ముధోల్ నియోజకవర్గం లోకేశ్వరం మండలంలోని పిప్రి గ్రామంలో చోటు చేసుకున్న ఈ ఘటన సంచలనం రేపింది. ఏమాత్రం కనికరం లేకుండా ఆ కుటుంబం పట్ల కఠినంగా వ్యవహరించింది. కుటుంబాన్ని బహిష్కరిస్తున్నట్లు ప్రకటించింది. ఆ కుటుంబంతో ఎవరైనా మాట్లాడితే జరిమానా విధిస్తామని హకుం జారీ చేశారు గ్రామ అభివృద్ధి కమిటీ సభ్యులు. లోకేశ్వరం మండలం పిప్రి గ్రామానికి చెందిన నరేష్ గౌడ్ గీత కార్మికుడు. అదే అతని జీవనాధారం. నరేష్ గౌడ్ రోడ్డు ప్రమాదానికి గురవడంతో కుటుంబం ఆర్థిక పరిస్థితి చిన్నాభిన్నమైంది. దీంతో ప్రతి ఏటా గ్రామాభివృద్ధి కమిటీకి చెల్లించాల్సిన సొమ్ములు చెల్లించలేదు. ఇది గ్రామాభివృద్ధి కమిటీ సభ్యుల ఆగ్రహానికి గురైంది. సమావేశమైన కమిటీ నరేష్ గౌడ్ను రావాలంటూ హుకుం జారీ చేసింది. అచేతనంగా పడి ఉన్న తాను రాలేనని చెప్పాడు.
గత మూడు రోజుల క్రితం వీడీసీ సభ్యులు అందరూ నన్ను వీడీసీకి రావాల్సిందిగా వేధించారు. ఎందుకని నేను అడగగా, నేను చేసుకుంటున్న వృత్తికై పైసలు వీడీసీ మీద డబ్బులు కట్టాలని నన్ను వీడీసీకి రావాలని పిలుపునిచ్చారు. అయితే నేను నడవలేని స్థితిలో ఉన్నా కాబట్టి నేను రాలేనని చెప్పినాను. రా రాకపోవడం వల్ల వాళ్ళు కోపంతో నన్ను, నా కుటుంబాన్ని సాంఘిక బహిష్కరణ చేస్తూ నా వృత్తిని నేను చేసుకోకుండా, నా కళ్ళు దుకాణంలో ఎవరైనా కళ్ళు సేవించినా కానీ, నాతో మాట్లాడినా కానీ యాభై వేల రూపాయల జరిమానా విధిస్తామని గ్రామ గ్రామస్తులందరికీ హుకుం జారీ చేసి వీడీసీ చైర్మన్ అయినటువంటి రాజేశ్వర్ ఇదంతా నాతో నాపై కక్షపూరి.